Hi, hello, నమస్తే. Welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. తాడేపల్లిగూడెం బార్ అసోసియేషన్లు ఎన్నికలు శనివారం జరగనున్నాయి. దాదాపుగా 350 మంది సభ్యులున్న బార్ అసోసియేషన్కు ప్రెసిడెంట్, అలాగే వైస్ ప్రెసిడెంట్, సెక్రటరీ పోస్టులు ఏకగ్రీవం కాగా ఒక ట్రెజరర్ పోస్టుకు మాత్రం ఎన్నిక జరగనుంది. ఆ ట్రెజరర్ పోస్టుకు కరీముల్లా ఖాన్ గారు కంటెస్ట్ చేయనున్నారు. అయితే ఆయన ఏ విధమైన బార్ అసోసియేషన్కు ఏం సేవలు అందించనున్నారు, ఆయన ఓటు ఎలా అభ్యర్థించున్నారో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి. నా పేరు మొహమ్మద్ కరీముల్లా ఖాన్ అండి. తాడేపల్లిగూడెం బార్ అసోసియేషన్ లో నేను ట్రెజరర్ గా పోటీ చేశానండి. ఈ ఒక్క పోస్ట్ మాత్రమే కంటెస్టింగ్ వచ్చిందండి. తాడేపల్లిగూడెంకి సంబంధించి బారుకు సంబంధించి షెడ్, వెహికల్ కి సంబంధించి వెహికల్ స్టాండింగ్ సంబంధించినటువంటి షెడ్లు దాంట్లో కొద్దిగా అసౌకర్యంగా ఉందండి పెట్టుకోవడానికి. దానికి సంబంధించిన అభివృద్ధి చేయడానికి మరియు కోర్టుకు వచ్చే కక్షిదారులకి త్రాగునీరుకి సమస్య ఉందండి. ఆ సమస్య దాతలను పట్టుకుని దాన్ని కూడా అక్కడ త్రాగునీరు పెట్టి ఫిల్టర్లు ఏది ఏర్పాటు చేసి దాన్ని కూడా సమస్యను పరిష్కరించడానికి. తర్వాత ఏమో ఇప్పుడు మన బార్ అసోసియేషన్ లో ఏసీలు కొద్దిగా సేద తీర్చడానికి వేసవకాలం వస్తుందండి, సేద తీర్చడానికి కొద్దిగా ఏసీలు అవి కూడా ఏర్పాటు చేయడానికి కార్యక్రమాలు అభివృద్ధి చేద్దామని అనుకుంటున్నానండి. తర్వాత కూడా అన్ని ఇంకా చిన్న చిన్న సమస్యలు ఉంటే వాటన్నిటికి అందరితో పాటు కృషి చేస్తూ నలుగురిని సహకారంతో ఎదురు తీసుకెళ్లి ఈ ఎన్నికల్లో చేద్దామనే ఉద్దేశంతో వచ్చానండి. ఎప్పుడు నేను అందుబాటులో ఉంటానండి. దయచేసి మీరందరూ నాకు ఓటేస్తే ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ చేయడానికి అందరితో సహకారాలు, మీ అందరి సహకారాలతో, దాతల సహకారాలతో ముందుకెళ్తాను.
అంటే ఇప్పుడు ఆల్రెడీ 3 పోస్టులు అయితే ఎన్నిక ఏకగ్రీవం అయ్యాయి. వాళ్ళతోటి ఏ విధమైన సఖ్యత మీకు ఉందండి?
నాకు ప్రతి ఒక్కరితో సఖ్యత ఉందండి. నాకు మంచి పేరు ఉందండి. ఏ విషయాన్నైనా నేను ముక్కుసూటిగా వెళ్ళిపోతానండి. తర్వాత అందరి సహకారంతో దాని సమస్యను తీసుకెళ్తానండి. ఏదైనా సమస్య ఉంటే వెంటనే నలుగురితో చర్చించి ఆ సమస్య పరిష్కారం తీసుకెళ్తానండి. ఆ పరిష్కారం తీసుకెళ్తానండి. నాకు ముక్కుసూటిగా వెళ్ళే వ్యవహారం ఉంది కాబట్టి ఏదైనా వ్యవహారాల్లో నిక్కచ్చిగా నిలబడి అన్ని చేయగలనన్న పేరు ఉందండి. ఆ పేరు తగ్గట్టుగా నేను అన్ని విధాలుగా దాన్ని అన్ని విధాలుగా సమస్యను పరిష్కారం చేసి అన్ని విధాలుగా సహకరిస్తానని వారికి చెప్తానంటారు.
అదే కరీముల్లా గారు చెప్తున్నమాట. అయితే బారుకు సంబంధించిన త్రాగునీటి సమస్య, అదే కక్షిదారులకు త్రాగునీటి సమస్య కావచ్చు, అలాగే అడ్వకేట్స్ కి సంబంధించిన సైకిల్ స్టాండ్ లాంటి షెడ్ తదితర అంశాల మీద motor cycle vehicle stand లాంటివి ఏర్పాటుకు తను కృషి చేస్తారని, తన అభ్యర్థనని మన్నించి తనకు అదే వేసవి కాలంలో సంబంధించి ఆ బార్ అసోసియేషన్ సహకరించడానికి ఏసీలు కానీ సదుపాయాలు అందిస్తానని కూడా ఆయన చెబుతూ ఉన్నారు.
షెడ్, అదే మోటార్ సైకిల్ వెహికల్ stand, తర్వాత ఏసీలు, అడ్వకేట్ ఏసీలు సేద తీర్చడానికి ఏసీలు.
అయితే తన అభ్యర్థన మన్నించి తన ఓట్లు వేసి గెలిపించాల్సిందిగా ఆయన కోరుతున్నారు. చూస్తూనే ఉండండి RK communication city news.